హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ శృతి. సో చాలామందికి రేషన్ కార్డుకి సంబంధించిన EKYC గురించి అయితే చాలా రకాల డౌట్స్ వస్తున్నాయి. నేను ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను EKYC ఎలా చేసుకోవాలి, దాని ఇంపార్టెన్స్ ఏంటి, అసలు అది ఎందుకు చేయించుకోవాలని క్లియర్గా చెప్పాను. అయినా కానీ చాలామందికి ఇంకా డౌట్స్ ఉన్నాయి. సో EKYC అనేది మన కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళ రేషన్ కార్డు అప్రూవ్డ్ అయిన తర్వాత రేషన్ డీలర్ దగ్గర చేసుకునే ప్రాసెస్. ఇది ఎక్కడ ఆన్లైన్లో అయితే ఉండదు, ఆ అప్లికేషన్ ఫామ్స్లో ఉండదు. డైరెక్ట్ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మనకు సంబంధించిన ఆధార్ కార్డు, ఫ్యామిలీలో ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో అంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వెళ్ళి రేషన్ డీలర్ దగ్గర ఫింగర్ ప్రింట్ ఇచ్చి EKYC చేయించుకోవాలి. సో ఆ డీలర్ దగ్గర వచ్చే నేమ్స్ అనేది అప్రూవ్డ్ అయిన వెంటనే రావట్లేదు. అప్రూవ్డ్ అయిన తర్వాత డిఎస్ఓ ఆఫీస్ నుంచి మన నేమ్స్ అప్డేట్ చేస్తే ఈ మిషన్లో మన నేమ్స్ అనేది కనిపిస్తాయి. సో అట్లా అప్రూవ్డ్ అయిన ten fifteen days or twenty days twenty five days కూడా టైం పట్టచ్చు. సో నాదైతే కరెక్ట్గా ట్వంటీ టూ డేస్కి అప్డేట్ వచ్చింది నేమ్స్ రేషన్ డీలర్ దగ్గర. మేము ఒకసారి వెళ్ళి సైలెంట్గా ఊకోలేదు, టూ త్రీ టైమ్స్ వెళ్ళాం. ఫిబ్రవరి చేస్తే మేలో మే టెన్ లెవెన్ ఆ టైంలో ఈ రేషన్ డీలర్ దగ్గర నేమ్స్ వచ్చినాయి. కానీ మే కంటే April ending or May first అట్లా అప్రూవ్ అని మాకు కనిపించింది వెబ్సైట్లో సెర్చ్ చేస్తే ఊరికే. సో అంతమంది చాలాసార్లు ట్రై చేసినా పెండింగే ఉండే. సో ఇట్లా మనకి ఇంత టైం పడుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరివి మన రేషన్ కార్డు అప్రూవ్ అయినాక ఎంతమంది ఆ కార్డులో మెంబర్స్ ఉంటారో వాళ్ళందరూ తీసుకుంటుంది. EKYC చేసిన తర్వాత ప్రతి మెంబర్కి ఒక రిసిప్ట్ వస్తుంది. అట్లా ఎంతమంది మెంబర్స్ ఉంటే అన్ని రిసిప్ట్స్ వస్తాయి. అవి కంపల్సరీ మనం దాచిపెట్టుకోవాలి, ఫోటో తీసుకొనైనా పెట్టుకోండి. ఎందుకంటే అది ఏటీఎం కార్డులో మనం మనీ విత్డ్రా చేసినప్పుడు రిసిప్ట్ ఎలా వస్తుంది, ఆ పేపర్లో టికెట్స్ కూడా ఎలా ఉంటాయి, దాని మీద ప్రింట్ ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు ఉండదు. ఆ ప్రింట్ పోతుంది కాబట్టి దాన్ని మనం సేవ్ చేసి పెట్టుకోండి. I mean xerox కానీ లేదంటే ఫోటోనైనా తీసి పెట్టుకోండి ఫోన్లో. నెక్స్ట్ ఇంకా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సిక్స్ రన్నింగ్ ఉన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళందరికీ ఫైవ్ ప్లస్ ఇయర్స్ అంటే సిక్స్ ప్లస్ ఇయర్స్ ఉన్న వాళ్ళ ప్లస్ నుంచి ఎన్ని ఇయర్స్ అయినా ఉండని వాళ్ళందరికీ EKYC చేస్తారు. సో ఇది ఈకేవైసీకి సంబంధించిన ఫుల్ ప్రాసెస్. నేను రేషన్ కార్డు అప్రూవ్ అయిన తర్వాత నేను EKYC చేయించేటప్పుడు మాత్రం మేము వెళ్ళినప్పుడు ఇంకా టూ త్రీ మెంబర్స్ వచ్చారు. అందరూ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొని రమ్మని కంపల్సరీ చేయించుకోమని చెప్పింది. ఇది కంపల్సరీ అవసరమని చెప్పింది రేషన్ డీలర్ అక్కడనైతే నేను తీసుకున్నప్పుడు. బట్ ఇప్పుడు చాలామంది నాకు కమెంట్స్ చేస్తున్నారు, మేము EKYC చేయించకుండానే రైస్ తీసుకున్నామని. మేబీ వాళ్ళకి ఇవ్వచ్చు ఇప్పుడు. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను విన్న దాని ప్రకారం నేను చూసి నా కార్డు అప్రూవ్ చేయించుకున్న తర్వాత నేను రైస్ తీసుకోవడానికి మ్యాక్సిమం EKYC చేసుకున్న వాళ్ళకే ఇచ్చారు.
నార్మల్ పీపుల్స్కి అయితే ఎవరికి ఇవ్వలేదు. సో ఇది ఈకేవైసీకి సంబంధించిన న్యూస్. సో ఈ వీడియోలో అయినా మీకు సంబంధించిన డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel. నేను మీ శృతి. Thank you.